Hello, welcome back to my channel. So ఇవాళ నేను ఈ వీడియోలో ఏం చూపించబోతున్నాను అంటే పేపర్తో డెకరేటివ్ ఫ్లవర్స్ చేసుకోవటం ఎలా అన్నది ఈ వీడియో అనమాట. సో ఈ పేపర్ వచ్చేసి క్రాఫ్ట్ పేపర్ అని ఏ స్టేషనరీ షాప్లో అడిగినా మీకు ఇస్తారనమాట. Paper like three rupees per sheet. So paper తెచ్చుకున్న తర్వాత ఇలా ఒక పేపర్తో ఒక ఫ్లవర్ని చేయగలం. సో దానికి ఫస్ట్ మధ్యలోకి కట్ చేసుకొని ఒక్కొక్క దాన్ని టూ టూ పార్ట్స్ చేసుకోవాలి. సో ఒక్కొక్క క్వార్టర్ అనేది ఒక్కొక్క పెటల్లో వస్తుంది అనమాట, ఒక్కొక్క stage of petals. So different petals ఉంటాయి కదా ఫ్లవర్లో, దానికోసం వాటిని రీక్రియేట్ చేయటం కోసం అనమాట. ఫస్ట్ హాఫ్ చేసుకున్న పేపర్ని మళ్ళీ హాఫ్ చేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నలాగా కట్ చేసుకోవాలి. మీరు స్కేల్ యూస్ చేసుకొని కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. I mean measurement తీసుకోవచ్చు. I mean like a square shape కావాలి. సో ఈ రకంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత పేపర్ని కట్ చేసుకుంటే ఇప్పుడు చూడండి, కట్ చేసుకున్న తర్వాత అదొక అదొక I mean ఒక లైన్ ఆఫ్ పెటల్ అనమాట. అలాగా నాలుగు ముక్కలు చేసుకున్నాం కదా పేపర్ని, నాలుగు ముక్కలతో అలా పెటల్స్ చేసుకుంటూ ఉండాలి. సో చూడండి ఈ ప్రాసెస్. సో ఇప్పుడు నాలుగు నాలుగు రకాల రెక్కలు కట్ చేసుకున్నాం కదా, దాంట్లో నుంచి ఇలా ఫస్ట్ దాంట్లో నుంచి ఒకటి కట్ చేయాలి, అలానే సెకండ్ దాంట్లో నుంచి రెండు కట్ చేయాలి, థర్డ్ దాంట్లో నుంచి మూడు, ఫోర్త్ దాంట్లో నుంచి నాలుగు. నాలుగు అంటే half of half by half వస్తుంది అనమాట. సో ఇది ఒక లైన్ ఆఫ్ పెటల్ అయింది కదా. ఇప్పుడు రెండు కట్ చేస్తున్నాను చూడండి, మూడు కట్ చేసుకోవాలి, తర్వాత నాలుగు కట్ చేసుకోవాలి. ఈ ఇలా కట్ చేసుకున్న వాటిని మనం ఒకదానికొకటి స్టిక్ చేసుకోవాలన్నమాట. స్టిఫ్గా స్టిక్ స్టిక్ చేసుకోవాలి. ఒక ఒకదానికి మాత్రం గమ్ అంటించేసి ఇంకొక దాన్ని దీంట్లో తీసుకొచ్చి స్టిక్ చేసేసేయాలన్నమాట. అలా అన్నింటినీ చేసిన తర్వాత మీకు డిఫరెంట్ లైన్ ఆఫ్ పెటల్స్ వస్తాయి. సో that పెద్దగా ఉన్న దాంట్లో కొంచెం ఫెవికాల్ వేసి రెండో దాన్ని అట్లాగా వన్ బై వన్ మనం స్టిక్ చేసుకుంటూ ఉండాలి. లైన్ బై లైన్ మనం పెటల్స్ని స్టిక్ చేసుకుంటూ ఉండాలి. మీరు ట్రై చేస్తుంటే కనుక చూస్తూ ఫాలో అవ్వచ్చు. చూస్తారు కదా ఎంత బ్యూటిఫుల్గా వస్తుందో.
This is no rocket science guys, easy అనమాట. ఇలాంటి ఫ్లవర్స్ బేసిక్గా స్కూల్ పిల్లలకి చిన్న చిన్న ప్రాజెక్ట్స్ ఇచ్చేలాగా అలా కూడా ఉంటాయి కదా, అప్పుడు మీరు కష్టపడకుండా ఈజీగా చేసేసేయచ్చు అనమాట. సో మనం ఫ్యూ డిఫరెంట్ ఫ్లవర్స్ చేసుకున్నాం కదా, దీనికి స్టెమ్ కోసమని నేను కబాబ్ స్టిక్స్ స్క్యూర్స్ తీసుకున్నాను. టూత్ పిక్స్ లాగా ఉంటాయి కానీ పొడుగ్గా ఉంటాయి కొంచెం, కబాబ్ స్టిక్స్ అంటారు. మీకు ఇవి కూడా ఏ ఏ స్టేషనరీ షాప్లో అయినా దొరికిపోతాయి. Then water paints తీసుకుంటున్నాను నేను. ఆ గ్రీన్ కలర్ స్టెమ్ గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, ఆ టెక్స్చర్ తెప్పించడం కోసం. సో కొంచెం వాటర్ కలుపుకొని దాన్ని ఈ స్టిక్స్ మీద రాసేసుకుంటే గ్రీన్ కలర్గా then మనకి స్టెమ్స్ రెడీ అయిపోయినట్టే. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అలా పైనుంచి టాప్ టు బాటమ్ మనం స్టెమ్ చేసుకోవాలి. Because ఆ ఫ్లవర్లో టాప్ టు బాటమ్ మనకి స్టెమ్ అంతా గ్రీన్ కలర్లో ఉంటుంది కదా. సో ఆ స్క్యూర్కి ముందు ఆ టూత్ పిక్ లాగా టెక్స్చర్ ఉంటుంది కదా, ఆ ఆ షార్ప్ ఎడ్జ్ని మనం పువ్వులోకి గుచ్చాలన్నమాట. పెయింట్ ఆరిపోయిన తర్వాత చేయండి పని, సో that paint చేతులకు అంటుకోదు. ఒక ఫ్లవర్ అయిపోయింది చూసారు కదా. ఇలాగా మనం ప్రతి స్టిక్ని ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో అన్ని స్టిక్స్ తీసుకొని అన్నింటికి కలరింగ్ చేసుకుని then sharp edge ఉన్న సైడ్ మాత్రం పువ్వులోకి గుచ్చాలి. ఇక్కడ నేను యాక్చువల్గా మీకు కావాలి అంటే సిజర్స్తో పెటల్స్ చేసుకున్నప్పుడే కింద మనం గమ్మేసి అంటించుకుంటాం కదా ఒకదానికొకటి, ఆ టైంలోనే మనం కింద కొంచెం హోల్ లాగా కట్ చేసుకోవచ్చు అనమాట. సో that insert చేయడం ఈజీ అవుతుంది స్టిక్ని. అలా కాకుండా నేను చేసేసాను కాబట్టి నేను ఫస్ట్ ప్లెయిన్ స్టిక్ తీసుకొని లోపల నుంచి గుచ్చుతున్నాను. సో that whole పడినప్పుడు బయట నుంచి ఈ స్టెమ్ స్టిక్ని పెట్టడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇది ఇలా అన్ని ఫ్లవర్స్ చేసేసుకున్న తర్వాత మీకు యాక్చువల్గా బొకేలాగా రెడీ అయిపోతుంది అనమాట. మీకు ఎన్ని ఫ్లవర్స్ కావాలనుకుంటే, అంటే నాకు ఈ వేజ్లో నైన్ ఫ్లవర్స్ సరిపోతాయని నాకు అనిపించింది కాబట్టి నేను ఈ ఈ ఫ్లవర్స్ వేజ్లో వేయటానికి చేస్తున్నాను. సో that వేజ్లో నాకు నైన్ ఫ్లవర్స్ సరిపోతాయి అనిపించింది, అందుకని నేను నైన్ చేశాను. ఇఫ్ మీరు పెద్ద వేజ్ తీసుకున్నా లేకపోతే చిన్న వేజ్ తీసుకున్నా దాంట్లోకి ఎన్ని ఫ్లవర్స్ ఇంపార్టెంటో, ఎన్ని ఫ్లవర్స్ అవసరం పడతాయో అన్ని ఫ్లవర్స్ చేసుకోండి. అన్ని పేపర్స్ కావాల్సి వస్తుంది అప్పుడు. సి ఎగ్జాక్ట్లీ I mean చాలా దగ్గరగా ఉన్నాయి కదా ఒరిజినల్ ఫ్లవర్స్కి, ఇలా చూస్తూ ఉంటే చాలా క్రియేటివ్గా చాలా దగ్గరగా ఉన్నాయి కదా. ఇది ఇవాళ video. Thank you so much for watching. మీరు కూడా ట్రై చేయండి and let me know in the comment section మీకు ఎలా వచ్చాయి అనేది. Thank you so much for watching.